జస్ జస్ పడుకున్నాడు మా అబ్బాయి, పడుకుని పోయాడు. జస్ జస్ పెట్ట వీడియోలోకి రాదు. రాయే, ఎలా రాయే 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 ఎలాగే అనుకో. వీడియో అంటే సిగ్గు. ఇలాగ అక్కడ కనిపిస్తుంది సముద్రం. వీడియో అంటే రాదు. Hi friends, welcome to my channel. మా వాడైతే పడుకున్నాడు. పక్కన ఉంటాను కానీ పడుకోడు, నా పక్కన పడుకుంటాడు మా కొడుకు. ఇంకా ఎలాగున్నారు? హ్యాపీయేనా అందరూ? భోజనాలు అయిపోయా? ఇంకేంటి, చాలా టైం అయింది. ఎంతైంది? అమ్మో అమ్మ బాబోయ్, 12 టైము. తప్ప రైటో తెలియదు కానీ 12 అయింది మా వాచ్.